హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు వీడియోలో తెలుసుకుందాం సీలింగ్ గురించి. మొన్నటి వీడియోలో మనం ఆల్రెడీ మీకు ఈ సీలింగ్ ఆల్రెడీ వీడియో మీకు చూపెట్టాను కదా, అదేవిధంగా ఇప్పుడు ఆల్రెడీ కంప్లీట్ అయిపోయింది వరకు. ఈ వీడియోలో మనకు పీవీసీను పిఓపి రెండు కమాండ్ చేశాము. అదేవిధంగా ఒకసారి ఈ వీడియో మీరు చూసుకోవచ్చు.
Wow! Beautiful!
చూసారు కదా ఫ్రెండ్స్, అదేవిధంగా మనకు వచ్చేసి ఇది పిఓపి, ఇది పిఓపి, ఇది పిఓపి. ఇప్పుడు మధ్యలో వచ్చేసింది మనకు పీవీసీ. మీరు కూడా ఇలా చేసుకోవచ్చు. అదేవిధంగా డైనింగ్ హాల్లోకి వెళ్దాం. సో అదేవిధంగా ఇప్పుడు మనం డైనింగ్ హాల్లో చూసుకుందాం. డైనింగ్ హాల్లో కూడా మనకు చుట్టూ పిఓపి, అదేవిధంగా మధ్యలో పీవీసీ. Master bedroom. అలాగే మనం చిల్డ్రన్ బెడ్రూమ్ చూసుకుందాం. Children bedroom. Friends, మీరు కూడా ఎందుకంటే ఇలా చేసుకోవచ్చు. డైనింగ్ హాల్లో ఈ విధంగా మనం చేసాం కదా, ఆల్రెడీ వర్క్ మొత్తం టోటల్ కంప్లీట్ అయిపోయింది. ఫ్రెండ్స్, ఇప్పుడు అక్కడ మనకు కనిపించేది కిచెన్. పీవీసీ డైనింగ్ హాల్లో ఏది వేసినాం అనేది పీవీసీ.
ఈ విధంగా ఉంటుంది మనకు పీవీసీ షీట్లకు మనకు ఈ విధంగా హోల్ ఉంటుంది. అదేవిధంగా ఫ్రెండ్స్, మన వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.